హాయ్ అండి, ఎండలైతే వెళ్ళిపోయాయి, వర్షాలు బాగా పడుతున్నాయి కదా. వర్షం పడ్డప్పుడు మనకి వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇవి చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు. స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ వడలండి. జనరల్గా స్వీట్ కార్న్ వడలంటే కొంచెం క్రిస్పీగా చేసుకుంటారు. అలా కాకుండా కొత్తగా కొంచెం మెత్తగా అనమాట. పెద్దవాళ్ళు కూడా తినచ్చండో, ఈజీగా నమిలేయచ్చు, ముసలి వాళ్ళైనా సరే. ప్రాసెస్లోకి వెళ్దాం. స్వీట్ కార్న్ ఇక్కడైతే నేను ఒక హాఫ్ కేజీ స్వీట్ కార్న్ తీసుకున్నాను. అలాగే కొద్దిగా అల్లం తీసుకున్నాను. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్ తీసుకుని, ఇక్కడ జాగ్రత్తగా టిప్పు వినండి, జార్ అడుగు భాగంలో అల్లం మిర్చి వేయాలండి. ఫస్ట్ స్వీట్ కార్న్ వేయకూడదు. వేసాక దానిపైన స్వీట్ కార్న్ వేసి ఇదిగోండి వీడియోలో చూపిస్తున్న విధంగా కచ్చా బచ్చాగా రుబ్బుకోండి. మరీ మెత్తగా అయితే అస్సలు బాగోదు. ఇందులో మనం ఎటువంటి పిండి కలపము. జీలకర్ర, అలాగే తగినంత సాల్టు, కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే ఎక్కువగా ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలే ఈ వడలకి టేస్ట్ అండి. మీకు అవైలబుల్గా ఉంటే ఉల్లి కాడలు కూడా వేసుకోవచ్చండి. మీలో ఎంతమందికి ఉల్లి కాడలు తెలుసు నాకు కామెంట్ చేయండి. ఉల్లి కాడలు కూడా స్పైసీగా బాగుంటాయి. అంతే, మిక్స్ చేసేసుకుని మనం వడల్లాగా వేసేసుకోవడమేనండి. చక్కగా ఫ్రంట్ బ్యాక్ కూడా కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే కాల్చుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు క్రిస్పీగా కావాలి అంటే తెలిసిందే కదా అందరికీ, కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోండి. అయితే ఒక్కసారి ఇలాగా మెత్తగా కూడా ట్రై చేయండి. కొంచెం తీయ తీయగా స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను కచప్తో అయితే సర్వ్ చేస్తున్నాను. మీకు ఇంకా బాగా స్పై స్పైసీగా కావాలంటే టొమాటో రోటి పచ్చడి కానీ లేదంటే ఉల్లికారంతో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా మీకు హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ ఇచ్చేస్తారు. చాలా ఇష్టంగా కూడా తింటారు. ఎవరైనా ఓల్డ్ పీపుల్ ఉన్నా కూడా మెత్తగా ఉంటుంది కాబట్టి ఏ బాధ లేకుండా తినేస్తారు. మరి రెసిపీ నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు స్వీట్ కార్న్ ఇష్టమో లేదో కామెంట్ చేయండి. Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.